రోజుకి ఇద్దరు ముగ్గురైనా సరే అన్నయ్య ఎలా ఉన్నారక్క, మీ హెల్త్ ఎలా ఉంది, పిల్లలు మంచిగా స్కూల్ కి వెళ్తున్నారా అంటూ కామెంట్ చేస్తున్నారు. మా బావ హెల్త్ పరంగా అయితే కొంచెం స్ట్రగుల్ అవుతున్నారు. ట్రైనింగ్ కదా కాస్త డిఫికల్ట్ గానే ఉంటుంది. అది కంప్లీట్ అయ్యి ఇంటికి వచ్చేంత వరకు టెన్షనే, అటు మా బావకు ఇటు నాకు. శ్రావణ మాసం అయ్యేసరికి నోరంతా చప్పబడినట్టుగా ఉంది. సాంబార్ చేస్తే పక్క నేను ఆమ్లెట్ వేసుకొని తింటాను. కాకపోతే ఇది శ్రావణ మాసం, ఇంట్లో అప్పడాలో పాపడాలో ఏదో ఒకటి ఉండేది, కానీ ప్రజెంట్ ఏదీ లేదు. మెల్ మేకర్స్ ని ఇలా సింపుల్ గా ఫ్రై చేసుకొని సాంబార్ లేదా రసంలోకి సైడ్ డిష్ గా తింటే భలే టేస్టీగా ఉంది. అసలే నాకు మిల్ మేకర్స్ అంటే చాలా ఇష్టం. ఇలా ఫ్రై చేసుకొని తింటే ఇంకా భలేగా ఉంది. ఇందులో ఒక ఎగ్ యాడ్ చేసుకొని ఫ్రై చేస్తే ఇంకా క్రిస్పీగా టేస్ట్ భలే ఉండేది. అయినా పర్లేదు, చాలా బాగుంది. ఈ రోజు నేను కట్టుకున్న శారీ వచ్చేసి ఫ్లిప్కార్ట్ లో తీసుకున్నాను. కాటన్ శారీ. అస్సలు నాకు ఇంకా సరిగ్గా కట్టుకోవడం రాలేదు, కాటన్ కదా. నా హెయిర్ ఏంటి ఉన్నట్టుండి ఇంత లాంగ్ అయింది అనుకుంటున్నాను. అది కూడా నేను ఫ్లిప్కార్ట్ లోనే తీసుకున్నాను. కావాలంటే ఒక వీడియోలో మీతో కూడా షేర్ చేసుకుంటాను. అండ్ నా లుక్ ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేస్తున్నాను, చెక్ చేయండి. అలాగే చిన్న లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా.